D twenty four TV news కి స్వాగతం. కిర్లంపూడి మండలం సోమవారం ఎత్తిపోతల పథకం నుండి రబీ సీజన్ కు రైతులకు నీళ్లు అందించేందుకు గాను పంపింగ్ స్కీమ్ నుండి నీటిని విడుదల చేసిన కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్. అనంతరం సోమవారం ఎత్తిపోతల పథకం నీటి సంఘం అధ్యక్షులు జ్యోతుల నవీన్, ఏలేరు ప్రాజెక్టు కమిటీ చైర్మన్ బస్ప వీరబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నవీన్ మాట్లాడారు. గత ప్రభుత్వంలో కొన్ని పంపింగ్ స్కీమ్లు పనిచేయకపోవడానికి కారణం అక్కడ రైతుల సమన్వయం లేకపోవడం, గత ప్రభుత్వం సహకరించకపోవడం వల్ల అవి. కానీ సోమవారం పంపిన స్కీమ్ ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా రైతులకు నీరు నిర్విరామంగా తిరుగుతుందంటే ఇక్కడ రైతుల సమన్వయమే ముఖ్య కారణమని నవీన్ అన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని ప్రాజెక్టులకు, అన్ని ఎత్తిపోతల పథకాలకు చైర్మన్ ఏర్పాటు చేసి రైతులకు సకాలంలో నిర్మించే విధంగా చర్యలు తీసుకుని అన్ని ప్రాజెక్టుల్ని కూడా సక్రమంగా పనిచేసే విధంగా చర్యలు తీసుకుంటుందని నవీన్ అన్నారు. అనంతరం నూతనంగా ఎన్నికైన నీటి సంఘాల అధ్యక్షులను, చైర్మన్లను, వైస్ చైర్మన్లను, డైరెక్టర్లను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రవి, జెడ్పీటీసీ తోట గాంధీ, ఏలేరు ప్రాజెక్ట్ డివిజనల్ ఇంజనీర్ గవరయ్య, డీసీలు నీలం శ్రీను, లింగంపర్తి రాజు, టీడీపీ నాయకులు, నీటి సంఘం డైరెక్టర్లు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తిరగకపోవడానికి కారణం అక్కడ రైతులు సమన్వయం లేకపోవడం, రైతుల సహకారం లేకపోవడం, ప్రభుత్వం నుంచి కూడా సరైన సహకారం లేకపోవడమే కారణాలు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఈ స్కీము ఏ ఇబ్బందులు లేకుండా తిరుగుతుందంటే కేవలం రైతుల యొక్క సహకారం గురించి ఇక్కడ తిరుగుతుంది. అదేవిధంగా రైతులకు కూడా ఎవరైతే ఇక్కడ ప్రెసిడెంట్ ఉన్నారో, గతంలో ఏరబాబు చేసిన.